నేపాల్ రాజకీయ సంక్షోభంలో ఇప్పుడు మాజీ ప్రధానులకు కూడా ప్రమాదం తప్పడం లేదు. మాజీ ప్రధానిగా పనిచేసినటువంటి ఝోలానాథ్ ఖనాల్, ఆయన చైనా సానుభూతిపరుడు. ఈ చైనా సానుభూతిపరుడి మీద ఇంతకుముందు అవినీతి ఆరోపణలు వచ్చాయి. దేశాన్ని భ్రష్టు పట్టించాడని చాలామంది కూడా విమర్శించారు కూడా. ఇప్పుడు నేపాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అవే. అవినీతికి వ్యతిరేకంగానే ఈ ఉద్యమాలు చేపట్టారు. ఈ ఉద్యమాలకి వ్యతిరేకంగా సోషల్ మీడియాని క్లోజ్ చేశారు, నిషేధించారు. దాంతో ఉద్యమకారులందరూ కూడా రోడ్డు మీద బైఠాయించి ఈ పార్లమెంట్కి నిప్పంటించేశారు. అది భరించలేనటువంటి ప్రభుత్వం వీళ్ళపై లాఠీ చార్జ్ చేసింది, టీర్ గ్యాస్ ఉపయోగించింది, రబ్బర్ బుల్లెట్లతో దాడి చేసింది. దానివల్ల 20 మంది చనిపోయారు, 300 మందికి గాయాలయ్యాయి. దాంతో అది ఉద్రిక్తత రూపంలో వచ్చేసి దాన్ని తట్టుకోలేనటువంటి ఉద్యమకారులు ఇప్పుడు కేపీ శర్మ ఓలీని కూడా రాజీనామా చేసే పరిస్థితికి తీసుకొచ్చారు. మంత్రుల్ని ఉరికించి ఉరికించి కొడుతున్నారు. ఇప్పుడేమొచ్చేసి ఈ ఝోలానాథ్ ఖనాల్, ఈయన మాజీ ప్రధాని, ఈయన భార్యని రాజ్యలక్ష్మి గారిని కొట్టి చంపేశారు. వాస్తవంగా ఉద్యమకారులు ఏం చేస్తారో అర్థం కాదు ఆ ఉద్రిక్తత పరిస్థితుల్లో. కానీ ఇలా కొట్టి చంపడం అనేది ఒక విధంగా ఒక అనాగరికం వైపు వెళ్ళడమే. అంటే ఇప్పుడు 20 మంది చనిపోయారు కాబట్టి మనం ఎంత ఉద్రిక్తతలో ఉన్నామో, ఈ రోజు ఆవిడ చనిపోవడం కూడా అది కరెక్ట్ కాదు. ఏదైనా సరే వ్యవస్థాగతంగా చట్ట ప్రకారం అందరికీ శిక్ష పడే విధంగా చేయాల్సిందే అవినీతి చేస్తే, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ ఇలా మనుషుల్ని కొట్టి చంపేయడం అనేది మాత్రం కొంచెం ఒక విధంగా ఇది అనాగరికం వైపే. అలాగే ఇప్పుడు ప్రభుత్వం కూడా నిజంగా నిన్న వాళ్ళపై అంత దాడి చేయాల్సిన అవసరం ఉండాల్సింది కాదు. అంటే టీయర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లు ఉపయోగించకుండా ఉండాల్సింది. ఎందుకంటే ఎలాగైతే ఇప్పుడు సోషల్ మీడియా మీద నిషేధం ఎత్తేసారో, ఆ దాడి చేయకుండా ఎత్తేస్తే ఇంత ప్రమాదం జరిగేది కాదు. చివరికి వాళ్ళు తీసిన గోతులు వాళ్ళే పడ్డారు. చైనాని నమ్ముకోవద్దు అనుకుంటే వాళ్ళు చైనానే నమ్మారు. చివరికి ఈ ఝోలానాథ్ ఖనాల్ గారు కూడా ఇంచుమించు చైనా మద్దతుదారుడు, చైనా ఏం చెప్తే అదే చేసేవాడు. అవినీతిలో కూరుకుపోయాడు. కోపానికి గురైనటువంటి ఉద్యమకారులు ఈవిడ దొరకగానే ఈవిడిని కొట్టేశారు.